శ్రీ రంగనాథ ramayanam దశరథుని క్రతువులు. అశ్వమేధ యాగములో జ్యోతిష్ఠోమము, విశ్వజిత్ యాగాలను దశరథుడు వేదాంగములతో చక్కగా చేశాక యాగములను చేయించిన వారిలో అధ్వర్యునకు, ఇతడు యజుర్వేదంలోని మంత్రాలను చదువుతాడు యాగం చేసేటప్పుడు, అతనికి రాజ్యపు దక్షిణ భాగమును దానంగా ఇచ్చాడు దశరథుడు. అథర్వణ వేదంలోని మంత్రాలను చదివిన బ్రహ్మకు తూర్పు భాగమును, ఋగ్వేదంలోని మంత్రాలను చదివిన హోతకు పశ్చిమ భాగమును, సామవేదంలోని మంత్రాలను చదివిన ఉద్గాతకు ఉత్తరపు భాగాన్ని దక్షిణగా ఇచ్చాడు. ఇక అతని వద్ద అయోధ్య ఒక్కటే మిగిలి ఉన్నది. ఆ విధంగా దానాలు తీసుకున్న వారు సంతోషించి, రాజా, నీవిచ్చిన దేశాన్ని ఎప్పుడు మేము ఏలుకోవాలి? అనుష్ఠానాలు చేసుకునే మాకు ఈ దేశాలు ఎందుకు? మాకు పరిపాలన ఎందుకు? వాటికి తగ్గ ధనమిప్పించండి చాలు అనగా దశరథుడు వారికి 10 కోట్ల బంగారము, 1,00,000 గోవులను దానంగా ఇచ్చాడు. వాటిని ఆ ఋత్విజులు పంచుకున్నారు. వారికి సహాయకులైన వారికి కోటి సువర్ణాలను దశరథుడు ఇచ్చాడు. కోరిన వారికి కోరినదిస్తూ వరుసగా నిలబడి బ్రాహ్మణులు దీవించగా వారికి దక్షిణలు ఇచ్చాడు. తర్వాత అవభృత స్నానం చేశాడు.